అందరికీ నమస్కారం. మీరు థంబ్నెయిల్లో చూసిన విధంగా తెలుగులో ఏ హీరోకు ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నారు అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం చర్చిద్దాం. నేను ఒక చారిటీ ట్రస్ట్ లాగా స్టార్ట్ చేశాను. ఆ ట్రస్టు పేరు గోల్డెన్ హార్ట్స్. ఇది అఫీషియల్గా ఎటువంటి ఆఫీసు లాంటిది ఏమీ లేదు. నేను నా సొంత డబ్బులతో కొంతమందికి హెల్ప్ చేశాను. కానీ ఇప్పుడు నాకు పేద ప్రజలకు అంటే ఫుడ్డు లేని వాళ్లకు ఫుడ్డు అండ్ కొంతమంది రోడ్డు పక్కన పడుకునే వాళ్లకి బెడ్షీట్స్ మరియు ఇంకొన్ని చిన్న చిన్న సహాయాలు నేను చేద్దామనుకుంటున్నాను. మీరు మీకు తోచినంత సహాయం మీరు చేస్తే నేను వాళ్లకు హెల్ప్ చేస్తాను. మరియు మీరు ఒక సినిమా చూస్తే ఆ సినిమా టికెట్లు, పాప్కార్న్ ఖర్చులు ఇలా వేళలో ఖర్చు చేస్తారు. బట్ ఆ అమౌంట్లో ఒక్క శాతమైన పేద ప్రజలకు ఖర్చు చేస్తే మీరు మీ హీరో అందరూ ఆనందంగా ఉంటారు అని ఆశిస్తున్నాను. అండ్ మీరు చేయవలసిందిగా ఏమిటంటే మీరు ఆ స్కానర్కి ఒక్క రూపాయి నుంచి ఎంతైనా సరే పంపించండి. పంపించి కింద కామెంట్స్లో మీ హీరో పేరు, మీరు పంపిన అమౌంట్ కామెంట్ చేయండి. మన తెలుగులో చిరంజీవి ఫాన్స్ ఉన్నారు, బాలయ్య బాబు ఫాన్స్ ఉన్నారు, వెంకటేష్ ఫ్యాన్స్ ఉన్నారు, నాగార్జున ఫ్యాన్స్ ఉన్నారు, పవన్ కళ్యాణ్ ఫాన్స్ ఉన్నారు, అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఉన్నారు, మహేష్ బాబు ఫాన్స్ ఉన్నారు, ప్రభాస్ ఫాన్స్ ఉన్నారు, ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఉన్నారు, రామ్ చరణ్ ఫ్యాన్ ఉన్నారు, నాని ఫాన్స్ ఉన్నారు, రవితేజ ఫ్యాన్స్ ఉన్నారు, రామ్ పోతినేని ఫ్యాన్స్ ఉన్నారు, నాగచైతన్య ఫాన్స్ ఉన్నారు, కళ్యాణ్ రామ్ ఫ్యాన్స్ ఉన్నారు, గోపీచంద్ ఫాన్స్ ఉన్నారు, విజయ్ దేవరకొండ ఫాన్స్ ఉన్నారు, నిఖిల్ సిద్ధార్థ ఫాన్స్ ఉన్నారు, మంచు మనోజ్ ఫ్యాన్స్ ఉన్నారు, సాయి ధరమ్ తేజ్ ఫ్యాన్స్ ఉన్నారు, వరుణ్ తేజ్ ఫ్యాన్స్ ఉన్నారు, విశ్వక్ సేన్ ఫ్యాన్ ఉన్నారు, సిద్ధు జొన్నలగడ్డ ఫాన్స్ ఉన్నారు, అఖిల్ అక్కినేని ఫ్యాన్స్ ఉన్నారు, తేజ సజ్జ ఫాన్స్ ఉన్నారు, కిరణ్ అబ్బవరం ఫాన్స్ ఉన్నారు, వైష్ణవ్ తేజ్ ఫ్యాన్స్ ఉన్నారు, అడవి శేష్ ఫ్యాన్స్ ఉన్నారు, బెల్లంకొండ శ్రీనివాస్ ఫ్యాన్స్ ఉన్నారు, నితిన్ ఫాన్స్ ఉన్నారు, శర్వానంద్ ఫాన్స్ ఉన్నారు, అల్లరి నరేష్ ఫ్యాన్స్ ఉన్నారు, సుమంత్ ఫాన్స్ ఉన్నారు, మంచు విష్ణు ఫ్యాన్స్ ఉన్నారు, సుధీర్ బాబు ఫాన్స్ ఉన్నారు, ఆది పినిశెట్టి ఫ్యాన్స్ ఉన్నారు, సందీప్ కిషన్ ఫాన్స్ ఉన్నారు, కార్తికేయ ఫాన్స్ ఉన్నారు, శ్రీ విష్ణు ఫ్యాన్స్ ఉన్నారు, నారా రోహిత్ ఫ్యాన్స్ ఉన్నారు, ఆది సాయి కుమార్ ఫ్యాన్స్ ఉన్నారు, వరుణ్ సందేశ్ ఫాన్స్ ఉన్నారు, సంతోష శోభన్ ఫ్యాన్స్ ఉన్నారు, సుహాస్ ఫ్యాన్స్ ఉన్నారు, నవదీప్ ఫాన్స్ ఉన్నారు, సుడిగాలి సుధీర్ ఫాన్స్ ఉన్నారు. ఇంకా ఎవరినైనా మర్చిపోయే ఉంటే దయచేసి నన్ను క్షమించండి. సో ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారు కదా, చూద్దాం ఏ హీరో ఫ్యాన్ ఎక్కువ అమౌంట్ డొనేట్ చేసి పేద వాళ్లకు హెల్ప్ చేస్తారు చూద్దాం. అండ్ మీరు చేసిన హెల్ప్ ఒక్క రూపాయి కూడా నేను తీసుకోకుండా కేవలం యూట్యూబ్ నుంచి వచ్చే అంత మాత్రమే నేను తెలుసుకుని మీరు చేసే డొనేషన్ను నేను పేద వాళ్లకు పంచుతాను. ఎంత తర్వాత వీడియోస్లో ఎంత అమౌంట్ వచ్చింది, ఎంతమందికి సహాయం చేశాను అనేటువంటిది నేను ప్రతి ఒక్కటి క్లియర్గా చెప్తాను. అండ్ మీరు చేయవలసిందిగా ఇక్కడ కనిపిస్తున్న స్కానర్కి మీకు తోచినంత అమౌంట్ సెండ్ చేసి కామెంట్లో మీ హీరో పేరు, మీరు సెండ్ చేసిన అమౌంట్ మెన్షన్ చేయండి. ఇన్ కేస్ మీ దగ్గర సహాయం చేయడానికి అమౌంట్ లేకపోతే ఈ వీడియోని షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.